విజయవాడ నగర అభివృద్ధి కేవలం సీఎం జగన్ నాయకత్వంలోనే సాధ్యమైందని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు. అభివృద్ధి శరణ్యంగా జరిగిన డివిజన్ శర్వాణిమూర్తి డివిజన్ అని పేర్కొన్నారు.
వైసీపీ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ మంత్రి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా స్థానిక 33వ డివిజన్ సత్యనారాయణపురం ప్రాంతాలలో స్థానిక కార్పొరేటర్ శర్వాణిమూర్తి తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ పర్యటించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ ప్రతి డివిజన్ పర్యటనలో భాగంగా ఈ రోజు 33వ డివిజన్లో పర్యటించనున్నామన్నారు. 33వ డివిజన్ పర్యటనలో ప్రజలు అపూర్వమైన స్వాగతం పలుకుతున్నారని అన్నారు. గతంలో 33వ డివిజన్ అరాకొరా సౌకర్యాలతో ఉండేదని, సీఎం జగన్ ప్రభుత్వంలో డివిజన్ మొత్తం బీటీ రోడ్లు ఏర్పడ్డాయని అన్నారు. అభివృద్ధి శరణ్యంగా జరిగిన డివిజన్ శర్వాణిమూర్తి డివిజన్ అని పేర్కొన్నారు. సీఎం జగన్ విజయవాడ నగర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారన్నారు. గత ప్రభుత్వంలో ఈ ప్రాంతం చిన్నపాటి వర్షం వస్తే చెరువులా ఉండేదని అన్నారు. ఈ ప్రాంత ప్రజలు మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టామని తెలిపారు. ప్రతి ఒక్కరి ఇంట్లో సీఎం జగన్ సంక్షేమ పథకాలు కనిపిస్తున్నాయని అన్నారు. ప్రతి గుమ్మం వద్ద సీఎం జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని చెప్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో MLC Ruhulla, deputy mayor Avuthu Sri Sailaja Reddy, 33వ division senior నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో 33వ డివిజన్లో వార్డు పర్యటన చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు స్థానిక కార్పొరేటర్ సోదరులు మూర్తి గారికి, అదేవిధంగా మా డిప్యూటీ మేయర్ గారు శ్రీ శైలజారెడ్డి గారు, ఎమ్మెల్సీ రుహుల్లా గారు, పార్టీ నాయకులు అందరం కలిసి ఈ వార్డు పర్యటన చేస్తున్నాం. ఈ డివిజన్ చూస్తే కనుక గతంలో అరాకొరా సౌకర్యాలతో ఉండే డివిజన్ని అన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేసి, ప్రతి చిన్న రోడ్డు కూడా సిమెంట్ రోడ్లు వేయడం, అండర్గ్రౌండ్ డ్రైనేజీ పెట్టడం, అభివృద్ధి అనేది శరవేగంగా చేయించిన వ్యక్తి మా కార్పొరేటర్ మూర్తి గారు. ముఖ్యమంత్రి గారు ఏదైతే విజయవాడ నగర అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షించారో ఆ ఆకాంక్షని పూర్తిగా నెరవేర్చే విధంగా ఈ డివిజన్ని చక్కగా అభివృద్ధి చేసే ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్లే ఉన్నాయి. ఇదివరకు గతంలో చిన్న చిన్న రోడ్లన్నీ కూడా చిన్నపాటి వర్షం వస్తే పూర్తిగా రోడ్లు అంతా కూడా వాటర్తో నిండిపోయి ఇవన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేశారు. ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే రోడ్లన్నీ మాకు బాగుపడ్డాయి, సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ఒక్కొక్కరింట్లో 3-4 సంక్షేమ పథకాలు వస్తున్నాయి వాళ్ళంతా వాళ్ళే చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఇళ్ల స్థలాలు వచ్చినాయి అందరికీ కూడా. అందరూ కూడా తప్పకుండా ఈసారి మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మాకు మళ్ళీ సంక్షేమ పథకాలు ఉంటాయి, అభివృద్ధి జరుగుతుందని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీర్వదిస్తూ తప్పకుండా మేము జగనన్నకి ఓటేస్తామని చెప్పని చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ డివిజన్లో మంచి మెజార్టీతోనే ఈ డివిజను ముందుకెళ్తుందని చెప్పని కూడా తెలియపరచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 33వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ గారు శర్వాణిమూర్తి గారు, అలాగే మన అభ్యర్థిగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గడప గడపకు ముందుకెళ్తా ఉంది. అలాగే ఓటు వేయమని కూడా అడుగుతా ఉన్నాం. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా జగనన్న ఇచ్చేటువంటి పథకాలు ఎలా ఉన్నాయి, లేకపోతే ఇంకా దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనేటువంటి దాని మీద కూడా ముందుకెళ్తా ఉంది.
చాలా సంతోషంగా, ఎందుకంటే ఈ ఏదైతే ఈ 33వ డివిజన్ ఉందో మరి దీనిలోనే గతంలో మన మల్లాది విష్ణు గారి ఆధ్వర్యంలో గడప గడప తిరిగినప్పుడు కూడా అనేక రోడ్లు శాంక్షన్ చేయించాం. మరి దానికే ఇప్పుడు కొన్ని ఏరియాల్లోకి వెళ్తే మొన్న కొత్తగా ఈ రోడ్డు వేశారని చెప్తా ఉంటే స్థానిక ప్రజలు చాలా సంతోషంగా ఉంది. అలాగే అవి కాకోకుండా ఇంకా పార్కు డెవలప్మెంట్లు, అలాగే కర్మల భవన్ అవ్వచ్చు, లేకపోతే విజయవాడ నగరంలో శానిటేషన్ ఆఫీస్ అవ్వచ్చు, ప్రతి ఒక్క డివిజన్లో కూడా ఏదైతే ఇబ్బంది ఉందో ఆ డివిజన్లో ఇబ్బంది మూలంగానే మేము ప్రజలకు ఏవైతే అవసరాలు కావాలో దాని పరంగానే ముందుకెళ్తాం.
శ్రీనివాస్ గారితో, అలాగే మా డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారితో, మా ఎమ్మెల్సీ రుహుల్లా గారితో, అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరితో కూడా మేము గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో వెళ్తే ప్రజలందరూ కూడా వాళ్లే ముందుకొచ్చి జగనన్నే రావాలి, జగనన్న రేపు ప్రభుత్వంలో బ్రహ్మాండమైన అధికారంతో ఆయన రావాలని ప్రజలు ఉత్సాహంగా చెప్తున్నారంటే మేము ఎప్పుడెప్పుడు వాళ్ళ గుమ్మం దగ్గరకు వస్తామా, వాళ్ళ ఆనందాన్ని వెలిబుచ్చుకోవాలనేది ప్రజలందరి ఆకాంక్ష. గతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి పరిస్థితిని గత ప్రభుత్వాలు తీసుకురాలే. అభివృద్ధికి ఆమడు దూరంలో ఉండి వాళ్ళ ఆస్తులు పెంచుకున్న ఆనాటి ప్రభుత్వం అయితే ఈనాడు ప్రజల్ని ఆర్థికంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందజేయాలి. అదేవిధంగా రాష్ట్రం, నియోజకవర్గాలు, ప్రతి డివిజను కూడా అభివృద్ధిలోకి రావాలని పనిచేసిన ఈ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మొట్టమొదటి విజయంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాన్ని బహుమతిగా ఇవ్వాలని ప్రజలందరూ రెడీగా ఉన్నారని తెలియజేసుకుంటూ అభివృద్ధి కోసం ఎక్కడైనా ఎప్పుడైనా మేము చర్చకి సిద్ధమని మీ ద్వారా ప్రతిపక్షాలకు తెలియజేస్తాం.